జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలోని పలు గ్రామాల్లో BRSమండల పార్టీ ఆధ్వర్యంలో ఊరూరికి సంక్షేమాలు ఇంటింటికి kcr పథకాలు అనే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య, మండలంలోని ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మేము ఇట్లా తీసేయం అని చెప్పి ఇక మొత్తం మేము అడ్డం వస్తున్నావు జరా.
బాబాయ్ అది kcr ఇచ్చేది. kcr అంత నిమ్మలేనా? ఏం పెద్ద పెన్షన్ వస్తుందా? వస్తుందా? నీళ్ళు కష్టపడి
మీ అన్న మీ ఇట్లా.
ఎన్ని రోజుల కంచెలు? 10 రోజుల కంచెలు తాగడానికి నీళ్ళు లేవు. అంటే ఏమైందంటే మీరు ఏం చేసిర్రు? kcr గారి ఆదేశంతో, కేటీ రామారావు గారి మార్గదర్శకంలో రాబోయే సంస్థాగత ఎన్నికల్లో గులాబీ జెండా ఎగరేయాలనే ఆలోచనతోటి గణపురం నియోజకవర్గంలో ఒక వినూతన కార్యక్రమం ఇప్పటికే 7 మండలాలలో 7 మండల సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు గ్రామాల వారీగా సమావేశాలు ఏర్పాటు చేసి కార్యకర్తలను కార్యోముఖం చేయాలనే ఉద్దేశంతో ఒక వినూతన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఊరికి బీఆర్ఎస్ సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా ప్రతి ఇంటికి kcr ఫలాలు అనే ఒక చక్కటి కార్యక్రమం. ఎందుకంటే ఏ ఇంటికి పోయి అడిగినా కూడా kcr ఇచ్చిన సంక్షేమ ఫలాలే కనిపిస్తాయి.